కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పాల్వంచ యూనిట్ వెంటనే, పాల్వంచ యూనిట్ వెంటనే. స్టీల్ మినిస్టర్ మొండి వైఖరి, స్టీల్ మినిస్టర్ మొండి వైఖరి, స్టీల్ మినిస్టర్ మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏజ్ రివిజన్ వెంటనే, ఏజ్ రివిజన్ వెంటనే, ఏజ్ రివిజన్ వెంటనే. పాల్వంచ యూనిట్ని వెంటనే, పాంజరని యూనిట్, పాల్వంచ N M D C యూనిట్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. స్టీల్ మినిస్టర్ మొండి వైఖరి, స్టీల్ మినిస్టర్ మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మిత్రులారా, ఇవాళ ఆరో రోజు మరి మన యొక్క ఏజ్ రివిజను, మన పాల్వంచ యూనిట్ని మనం డెవలప్ కావటం కోసం, మరి అదేవిధంగా మన ఆల్ ఇండియా ఫెడరేషన్ N M D C ఒక పిలుపు మేరకు మరి నిన్న కూడా నేను ఫెడరేషన్ నాయకులతో నిన్న ఫోన్ చేసి సాయంత్రం మాట్లాడటం జరిగింది. మరి కంటిన్యూషన్ చేస్తున్నారు. నన్ను కూడా మరి మనకున్న పరిధిలో మనం మరి నిరాహార దీక్ష అయితే మేము కూర్చోలేకపోతున్నాం, కానీ మరి మా జనరల్ షిఫ్ట్ మాకు ఉన్న పరిస్థితులు బట్టి మీకు తెలుసు కాబట్టి మరి దాన్ని ఉదయం సాయంత్రం మా ఉదయం వరకు మేము చేయగలుగుతున్నాం అని చెప్పి అన్నీ మీకు పెడుతున్నాం అని చెప్పి మేము చెప్పడం జరిగింది. చాలా వాళ్ళు కూడా ఉన్నంత దాంట్లో కూడా మీరు అభినందన అన్నారు, వాళ్ళు కూడా బాగా చేస్తున్నారని చెప్పి మన అందరినీ కూడా మెచ్చుకు అన్ని యూనియన్లు కూడా వాళ్ళు అభినందించడం జరిగింది. మరి అది ఎప్పటి వరకు ఏంటంటే మరి ఇవాళ మధ్యాహ్నం ఒకసారి మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడుతానన్నారు మన ఫెడరేషన్ నాయకులు. మరి దాంట్లో భాగంగా నిన్న నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళతో మాట్లాడినప్పుడు మరి మన మొన్న కొత్తగా ఛార్జీ తీసుకున్న మేడం ప్రియదర్శిని మేడం డైరెక్టర్ గారు మరి మన నాయకులకు ఫోన్ చేసి మరి నేను ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నా, మీరు నాకు కోఆపరేట్ చేయండి, ప్రొడక్షన్ హాని చేయబాకండి, మరి నేను తప్పకుండా నేను మీకు న్యాయం వీలైన తొందరగా నేను సర్వ తీసుకొని మీకు సాయం న్యాయం చేయటం, కార్మికుల ప్రాబ్లం క్లియర్ చేయడానికి నేను తప్పకుండా కృషి చేసి ముందుకు వస్తానని చెప్పి మేడం మాట్లాడటం జరిగింది మన నాయకులతోని. దానికి మన నాయకులు ఏం చెప్పడం జరిగిందంటే, ముందు మీరు మా దగ్గరకు వచ్చి మాకు రిక్వెస్ట్ చేయడం కాదు, మీరు ఆ ఫైల్ తీసుకొని ఢిల్లీ పోయి ముందు దాన్ని మరి మీరు దాన్ని వీలైనంత అర్జెంటుగా దాన్ని రిజల్ట్ తీసుకొని రాగలిగితే మా కోఆపరేషన్ పూర్తిగా ఉంటుంది, లేకపోతే ఇంకా ఉధృత చేయటం జరుగుతుంది అని చెప్పి మన ఫెడరేషన్ నాయకులు మరి వారికి సమాధానం చెప్పడం జరిగింది. మరి మన ఆశ, మన యొక్క ఉద్దేశం ఏంటంటే ఇంకా తొందరగా వీలైనంత త్వరలో మరి మన యొక్క సమస్యకి మరి సెంట్రల్ గవర్నమెంట్ స్టీల్ మినిస్టరు అదేవిధంగా మేనేజ్మెంట్ కృషి చేస్తుంది. మరి ఆ కృషి ఫలితం మన అందరి ధర్నా ఫలితం, మన స్ట్రైక్ ఫలితంగా మరి మనకి వీలైన త్వరలో మనకి న్యాయం జరిగి పరిష్కారం అవుతుందని చెప్పి మరి ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి ఈరోజు ఈ ఆరో రోజు నుండి ఆరో రోజు వరకు కూడా మరి మన ఈ ధర్నాని విజయవంతం చేయడంలో మరి మూడు యూనియన్లు మరి కార్మిక సోదరులు మరి కార్మిక సోదరుమణులు అందరూ కూడా టైంకు ముందొచ్చి మన పిలుపు మేరకి మన యొక్క హక్కుల కోసం ఒక మన బాధ్యతని మీరందరూ వేసి దీన్ని విజయవంతం చేస్తున్నందుకు మరి ఐఎన్టీయూసీ యూనియన్ తరపు నుండి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదం తెలుపుతూ
చేసి మనము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కార్మికులకు ధన్యవాదాలు తెలుపుతూ.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై హింద్.